inews నూతన క్యాలెండర్ ను ఆవిష్కరించారు ఉదయగిరి MLA Kakarla Suresh. ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి చేరవేయడంలో inews చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. inews యాజమాన్యానికి, సిబ్బందికి, ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే రోజుల్లో inews మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు.
యాజమాన్యానికి ఈ రోజున వారు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వారు ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు కూడా inews మన దృష్టికి చాలా అంటే ఆరు ఎనిమిది మండలాల్లో ఉన్న సమస్యలు కొన్ని నా దృష్టికి తీసుకురావడం, వాళ్ళు ఎంత యాక్టివ్గా ఇక్కడ ఎనిమిది మండలాల్లో కూడా వాళ్ళ ఆ న్యూస్ ఆర్టికల్స్ కానీ, వాళ్ళు సోషల్ సోషల్ అవేర్నెస్ తీసుకురావడానికి వాళ్ళు చేసే ప్రయత్నం కానీ వారికి ధన్య వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. inews మీడియా సంస్థ ఇంకా ఎదగాలని, పెద్ద సంస్థగా ఎదిగి వాళ్ళు ఇంకా కూడా వారి సేవలను విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విస్తరించాలని.